Hi hello guys, welcome back to my YouTube channel. This is your Aamir Khan. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నార్మల్గా ఖాళీగా ఉన్న ఆఫీస్కి వెళ్ళొచ్చా, ఏం చేయాలి అర్థం కాక మొబైల్ పట్టుకొని movies చూద్దామని చెప్పేసి ఆహా ఓపెన్ చేశా. బట్ ఆహా ఓపెన్ చేసి movies చూద్దాం అనుకునే లోపు ఇంట్లో కొన్ని బజ్జీలు చేసి తీసుకొచ్చి ఇచ్చారు. సో ఈ బజ్జీలు తింటూ ఒక మూవీ చూద్దాం, లేదంటే ఒక వెబ్ సిరీస్ చూద్దామని చెప్పేసి అమెజాన్ ప్రైమ్ను ఓపెన్ చేశా. బట్ ఇక్కడ ఏం జరిగింది, అమెజాన్ ప్రైమ్ ఓపెన్ చేయగానే పర్ ఇయర్కి fourteen hundred and ninety nine rupees సబ్స్క్రిప్షన్తో మీరు ఇందులో movies కానీ వెబ్ సిరీస్ కానీ చూడొచ్చు ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయా, ఎందుకు ఇంత ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పెట్టడం అవసరమా అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఆహా ఓపెన్ చేశా. ఆహాలో కూడా పర్ ఇయర్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పే చేయమంటుంది. ఓకే, మంచి movies వస్తున్నాయి. బట్ వీటన్నింటి నుంచి ఒక సొల్యూషన్ తీసుకొద్దామని చెప్పేసి నెట్ఫ్లిక్స్కి వెళ్ళి కూడా ట్రై చేశాను. నెట్ఫ్లిక్స్లో కూడా ఇదే ప్రాబ్లం అయ్యా. పర్ మంత్కి అక్షరాల one forty nine rupees pay చేయమని చెప్పేసి అంటుంది. అరే ఏంటి భయ్యా, ఎటు చూసినా జేబుకు చిల్లు పడేలా ఉంది కదా. వీటన్నింటి నుంచి బయటపడడానికి నేను మీకోసం ఒక బ్యూటిఫుల్ సొల్యూషన్ అండ్ ఒక అద్భుతమైన రెండు యాప్స్ తీసుకురావడం జరిగింది. ఈ రెండు యాప్స్, నేను చెప్పే రెండు యాప్స్ కనుక మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఖచ్చితంగా వెబ్ సిరీస్ కాదు, movies కాదు, ప్రతి ఒక్కటి ఫ్రీగా చూసుకోవచ్చు. సో వాటి గురించి నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మనం ముందుకు వచ్చి ఒక కంటెంట్ తీసుకొచ్చామంటే ఖచ్చితంగా అది మీకు ఉపయోగపడుతుంది. మీకు ఉపయోగపడాలనే నేను ఇక్కడ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇంతవరకు నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వెళ్ళిపోదాం మనం వీడియోలోకి. ఏ యాప్ వాడాలి, మొబైల్లో ఎక్కడికి వెళ్ళాలి, ఏ యాప్లో మనం ఫ్రీగా చూడొచ్చు అనేది మీకు పూర్తిగా నేను నేర్పించే ప్రయత్నం చేస్తా. చాలా సింపుల్ టిప్స్ ఉంటాయి భయ్యా, చాలా సింపుల్ వీడియో, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు వీడియో ఉపయోగపడితేనే లైక్ చేయండి, ఒకవేళ వీడియో ఉపయోగపడకుంటే వెంటనే డిస్లైక్ చేయండి, నో ప్రాబ్లం. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళిపోదాం మనం వీడియోలో. యా ఫ్రెండ్స్, మొబైల్ స్క్రీన్లోకి వచ్చేసాం. మొబైల్ స్క్రీన్లో ప్లే స్టోర్కి వచ్చేసాం. ప్లే స్టోర్లో జియో సినిమా అనేది డౌన్లోడ్ చేసేసాం. జియో సినిమా డౌన్లోడ్ చేసి ఓపెన్ చేసేసాం. జియో సినిమా ఎందుకు డౌన్లోడ్ చేసి ఎందుకు ఓపెన్ చేయమంటున్నానంటే, ఇందులో movies అనేవి ఫ్రీగా చూడొచ్చు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏదైతే కింద రైట్ సైడ్ మనకు సెకండ్ ఆప్షన్ ఉందో ఇక్కడ movies అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మీకు ఏ లాంగ్వేజ్లో movies కావాలో కూడా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు నచ్చిన లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నచ్చిన విధంగా అయితే ఇక్కడ movies అయితే వస్తూ ఉంటాయి. సో మనకు ఏ లాంగ్వేజ్ అంటే ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ సనం కసమ్ అని ఒక మూవీ వస్తుంది. అదేవిధంగా కిందికి వెళ్తే కనుక మీకు ఏ మూవీకి సంబంధించిన ఏ లాంగ్వేజ్కి సంబంధించిన అవన్నీ వస్తున్నాయి. సో మనకి ఏ మూవీ, పుష్ప టూ గురించి ట్రై చేద్దాం. పుష్ప టూ వచ్చిందో ఒకసారి చూద్దాం. పుష్ప టూ ట్రై చేస్తే రావట్లేదు. సరే, పుష్ప టూ అయితే రావట్లేదు. సెకండ్ ఆప్షన్కి అయితే వెళ్ళిపోదాం మనం. పుష్ప టూ కాకుండా వేరే movies ఏమున్నాయనేది చూద్దాం. ఇక్కడ వీళ్ళు ఇస్తున్న ఫ్రీ మూవీస్ని అయితే మనం చూస్తూ ఎంజాయ్ అయితే ఫుల్గా చేసేవచ్చు. అదేవిధంగా మీరు మళ్ళీ ఇంకొక యాప్ నేను చెప్తాను, బట్ దానికంటే ముందు ఇక్కడ ఒకసారి చూద్దాం. ఏదైతే తండెల్ మూవీ నడుస్తుంది కదా, తండెల్ మూవీ కూడా ఇందులోకి అందుబాటులోకి వచ్చిందో లేదో చూద్దాం. బట్ ఇక్కడికి రావాలంటే ఖచ్చితంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఓటీటీలో ఆహా మరియు అమెజాన్ ప్రైమ్ మరియు అదేవిధంగా నెట్ఫ్లిక్స్లోకి వచ్చినట్లయితే ఆ మూవీస్ అయితే ఖచ్చితంగా ఇందులోకి వచ్చేస్తూ ఉంటాయి. గీతాంజలి టూ వచ్చేసింది, దే ధనాధన్ వచ్చేసింది, రంగ్ బలి కూడా వచ్చేసింది. మీకు ఏ మూవీ కావాలంటే ఆ మూవీ డైరెక్ట్ ఇక్కడ వాచ్ ఆన్ జియో హాట్స్టార్ అని కొడితే మన దగ్గర యాప్ ఉన్నా లేకపోయినా, జియో హాట్స్టార్ యాప్ ఉన్నా లేకపోయినా ఇది డైరెక్ట్గా అయితే మనల్ని అక్కడికి డైరెక్ట్ చేసేస్తుంది. సో వన్స్ ఒకసారి మనం ప్లే చేసి చూద్దాం. డైరెక్ట్ వచ్చేసింది. నేను క్లిక్ చేయగానే వాచ్ నో అనే ఆప్షన్ వచ్చింది కదా. సో వెంటనే మనం ఏం చేయాలంటే ఇక్కడ వాచ్ నో మీద క్లిక్ చేయాలి. వాచ్ నో మీద క్లిక్ చేసిన వెంటనే మనకైతే అడ్వర్టైజ్మెంట్ అయితే ప్లే అవుతుంది. అడ్వర్టైజ్మెంట్ అయిపోయిన తర్వాత వీడియో అయితే ఖచ్చితంగా ప్లే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు జూమ్ చేసి చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి మనం. బట్ అడ్వర్టైజ్మెంట్ అయిన తర్వాత ఎంతసేపు ఎందుకు ఆగిందా? యా, వచ్చేసింది. సో ఇక్కడ మనం కనుక స్కిప్ ఇంట్రో అని కొట్టినట్లయితే ఆ మూవీకి సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ అనేది వెళ్ళిపోయి మూవీ అనేది ప్లే అవుతుంది ఖచ్చితంగా. సో మనం స్కిప్ ఇంట్రో కాకుండా నార్మల్గా ఫార్వర్డ్ చేసి చూపిస్తాం. సో ఫార్వర్డ్ చేస్తున్నట్టయితే ఫార్వర్డ్ అయింది, బట్ మూవీ కూడా ప్లే అవుతుంది. ఏమంటారు, స్క్రీన్ రికార్డ్ రెస్ట్రిక్షన్స్ వల్ల అది మనకు అక్కడ స్క్రీన్ కనబడట్లేదు, అంతే భయ్యా, ప్లే అవుతుంది ఇదనమాట. సో నెక్స్ట్ వచ్చేసి జియో సినిమా కాకుండా రెండో యాప్ మీకు ఒకటి చెప్తాను కదా, అది వచ్చేసి ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ అనమాట. ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ ఓపెన్ చేయండి. ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ ఓపెన్ చేసి ప్లే స్టోర్కి వచ్చి ఇక్కడ ఇన్స్టాల్ కొట్టేసేయండి. ఇన్స్టాల్ కొట్టేసిన తర్వాత ఇది ట్వంటీ టూ ప్లస్ ఓటీటీ ప్లాట్ఫామ్స్కి సంబంధించిన ప్రతి ఒక్క వీడియోని మనం ఇక్కడ చూసేసుకోవచ్చు. అర్థమైంది కదా friends? Twenty two O T T platforms అంటే మనకు సింపుల్గా తెలిసినవి కేవలం ఆహా, అదేవిధంగా హాట్స్టార్, అదేవిధంగా ఏముంది అమెజాన్ ప్రైమ్, ఇలా నెట్ఫ్లిక్స్, సోనీ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇవి కాకుండా డైరెక్ట్ ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఏం అడుగుతుందంటే అలో అడుగుతుంది. అలో అడిగిన వెంటనే మనకు లాగిన్ అడుగుతుంది. లాగిన్ ఎక్స్ట్రీమ్ ప్లే లాగిన్ ఏదైతే ఉందో మన మొబైల్ నెంబర్ కానీ మనకు సంబంధించిన ఏదైనా ఒక నచ్చిన నెంబర్ని అయితే మీరు ఇక్కడ క్లిక్ చేయండి. నేను ఏం చేస్తానంటే నార్మల్గా ఒక నెంబర్ని అయితే ఇక్కడ క్లిక్ చేస్తాను. ఏదైనా ఒక మన నోటికి వచ్చిన నెంబర్ క్లిక్ చేయకుండా మీ మొబైల్ నెంబర్ క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్ క్లిక్ చేస్తే ఇక్కడ ఓటీపీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఆ ఓటీపీని కనుక మీరు సెలెక్ట్ చేసినట్లయితే ఎట్లయితే మీకు ఇక్కడ మెసేజ్ వస్తుంది, దాన్ని ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అవుతుంది. రీడైరెక్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్లే చేయండి. మీకు ఇక్కడ ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, రైట్ కలర్లో పైన ఒక బాక్స్ కనిపిస్తుంది కదా, అందులో నేను ఒక మూవీ ఆల్రెడీ చూస్తున్నాను. బట్ ఇక్కడ ఏం జరుగుతుందంటే స్క్రీన్ రికార్డింగ్ రిస్ట్రిక్షన్స్ వల్ల మీకు ఇక్కడ కనబడట్లేదు, అంతేనా? ఓకేనా, అర్థమైంది కదా. సో ఇక్కడ మూవీస్, ఓటీటీ షోస్ మరియు అదేవిధంగా ఇంకో ఆప్షన్ని సెలెక్ట్ చేయమంటుంది. నెక్స్ట్ సెలెక్ట్ చేస్తే రావట్లేదు. చూస్ టూ మోర్ అని అడుగుతుంది కదా. సో అందులోంచి మనం డైలీ ఒకటి క్లిక్ చేసిన తర్వాత సో మన మనకు ఆల్రెడీ ఎయిర్టెల్ డిటిహెచ్కి సంబంధించిన రీఛార్జ్ మన దగ్గర ప్యాకేజ్ కూడా ఉంది. అదేవిధంగా సో దాని గురించి కూడా ఇక్కడ చూపించినట్లయితే ఇది చూపిస్తుంది మన దగ్గర ఇంకెంత బ్యాలెన్స్ ఉంది, ఇంకెన్ని రోజులు వస్తుంది, మంత్లీ ప్యాకేజ్ ఏంటని. సో ఇది ఉన్నా లేకపోయినా మీరైతే డైరెక్ట్ ఫ్రీగా మూవీస్ చూడొచ్చు. మనకు ఆల్రెడీ ఏంటంటే ఇంట్లో ఎయిర్టెల్ డిటిహెచ్ ఉంది కాబట్టి దానికి సంబంధించింది చూపిస్తుంది ఇక్కడ రీఛార్జ్ డీటెయిల్స్. అది పక్కన పెట్టేసినట్లయితే మనం ఆల్రెడీ మూవీస్ని డైరెక్ట్గా ఇక్కడ చూసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, డైరెక్ట్గా ఇక్కడ ఓపెన్ చేసేసిన తర్వాత ఇక్కడ మనకి రైట్ సైడ్లో ఫ్రీ అనే ఆప్షన్ ఉంది, కింద సెకండ్ ఆప్షన్ ఉంది చూడండి, ఫ్రీ అని. సో అది ఫ్రీ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్లయితే వెంటనే మనకు ఫ్రీగా వస్తున్న ప్రతి ఒక్కటి ఇక్కడ వచ్చేస్తుంది. రీఛార్జ్ ఉన్నా లేకపోయినా, రీఛార్జ్ చేసినా చేయకపోయినా ఫ్రీగా మనం మూవీస్ చూడాలి, హిందీ movies చూడాలి, తెలుగు movies చూడాలి, బాలీవుడ్ movies చూడాలి, అలాంటి ఏవి చూడాలన్నా టాప్ టెన్ షోస్ చూడాలన్నా కూడా మీరు ఈ ఎయిర్టెల్ ఎక్స్ట్రీమ్ యాప్ నుంచి అయితే చూసుకోవచ్చు. స్టార్టింగ్లో ఒక వన్ టు టూ యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ అయిపోయిన తర్వాత మనమైతే పూర్తిగా ఫ్రీగా అయితే ఇందులోంచి మనం movies చూస్తూ ఫుల్గా ఎంజాయ్ చేసేయచ్చు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఈ రెండు బ్యూటిఫుల్ యాప్స్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఇక్కడ ఉన్న ఇక్కడ చూసుకున్నట్లయితే ఏక్ బద్నాం ఆశ్రమం అని ఉంది. సో ఈ ఏక్ బద్నాం ఆశ్రమం అయితే నేను ప్లే చేస్తున్నా.
औरतों पे होता हुआ अत्याचार मैं देख नहीं सकता।
మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఆల్రెడీ వీడియో ప్లే అవుతుంది, బట్ స్క్రీన్ రికార్డ్ రిస్ట్రిక్షన్స్ వల్ల ఇక్కడ మనకు షో అవ్వట్లేదు.
ये तो कमाल का पत्ता खोला है बाबा जी ने।
నిజంగా ఎంత మంచి క్వాలిటీతో వస్తుంది ఈ సిరీస్ అయితే చాలా బాగుంటుంది.
बहुत बड़ा और काइया किस्म का आदमी है ये बाबा।
నాకు నచ్చిన సిరీస్ అనమాట ఇది. మీరు కూడా ఇందులో తెలుగు movies ఉన్నాయి, హిందీ movies ఉన్నాయి, అదేవిధంగా మంచి మంచి వెబ్ సిరీస్ ఉన్నాయన్నమాట.
आत्मा को शांति तभी मिलेगी जब उसे मुक्ति मिलेगी, और मुक्ति का रास्ता तो सिर्फ गुरु बता सकता है।
మీకు నచ్చిన వెబ్ సిరీస్ చూస్తూ టైంపాస్ చేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేసేయచ్చు. ఎందుకంటే ఖాళీగా ఉన్న సమయంలో ఏం చేయాలో అర్థం కాక మనకైతే పిచ్చిలేస్తుంటుంది.
मना किया ना बाबा जी के पास भटकने से।
అలాంటి క్రమంలో ఈ విధమైన కంటెంట్తో మనం చూసుకున్నట్లయితే ఫ్రీగా చూస్తూ ఎంజాయ్ చేసేయచ్చు.
आइंदा बाबा जी का मिस्टेक कहीं तो।
అంతేనా కదా ఫ్రెండ్స్? చూడండి, ఇప్పుడు మనం అన్ని యాప్స్కి అన్ని డబ్బులు పెట్టి చేయడం కంటే ఇలా ఫ్రీగా వస్తున్న ఈ రెండు యాప్స్ని వాడుకోండి. మీకు కనుక ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరో మంచి బ్యూటిఫుల్ కంటెంట్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా. This is your Aamir Khan. మీ ముందుకు వచ్చా అంటే ఏదో ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఏం లేదు భయ్యా, just like and subscribe. Yeah friends, video ఎలా అనిపించింది? ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నా. ఎందుకంటే పర్ఫెక్ట్ కంటెంట్తో మేము ముందుకు వచ్చా, పర్ఫెక్ట్ వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you friends ఇంతవరకు వీడియో చూసినందుకు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please do subscribe my YouTube channel. This is your Aamir Khan signing off. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye, love you.